పిల్లలు, good morning children. Very good morning. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. Very good. ఈరోజు కొన్ని ఫ్రూట్స్ పేర్లు చెప్పుకుందాం. ఎవరు చెప్తారు మరి? అక్కడ ఎవరున్నారు? జశ్వంత్. ఫ్రూట్స్ పేర్లు, కాలాలు జస్వంత్ చెప్తాడు. ఓకే జస్వంత్, ఇక్కడికి వచ్చి ఒక్కొక్క దేని మీద చేసి చెప్పు, ఒక్కొక్క ఫ్రూట్ పేరు. Very good. Orange, very good. Mango, guava, ఇటు ఇటు, గ్రేప్స్, pomegranate, very good. ఇవి Watermelon, very good. Strawberry, claps కొట్టండి రా, సూపర్ రా. స్ట్రాబెర్రీ, వాటర్ మెలన్, చెర్రీ పళ్ళు, వెరీ గుడ్. బాగా చెప్పేశాడు. ఎవరు చెప్పారు మరి? జస్వంత్. ఓకే జస్వంత్, క్లాప్స్ ఇచ్చేసారా మరి? Claps, very good. అలాగే ఈరోజు జస్వంత్ బర్త్డే కదా, హ్యాపీ బర్త్డే ఒకసారి చెప్పియండి. Happy birthday to you, happy birthday to you Jaswanth. సాయంత్రం కేక్ కట్ చేస్తాం కదా. ఓకే, ఇప్పుడు అటు సైడ్ వెళ్ళు, ఇప్పుడు అటు సైడ్ వెళ్ళు. ఇప్పుడు కాలాలు నువ్వు చెప్తావు కానీ, ఫస్ట్ కాలాలు. అది ఎవరు ఏటేసుకున్నారు చెప్పు జస్సు ఫస్ట్. అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ, ఇది ఇది. అక్కడ ఏం వేసుకున్నారు? గొడుగు. దేనికి వేసుకున్నారు? Very good, claps. ఎండకి ఏం వేసుకోవాలి మనము? గొడుగు. ఎండకి బయటికి వెళ్ళేటప్పుడు ఏం వేసుకోవాలి? గొడుగు వేసుకోవాలి, ఇంకోటి పెట్టుకోవాలి. Very good. ఏంటి? టోపీ. మరి ఆ కిందది, ఆ కింద చేయి పెట్టు జస్, మధ్యలో మధ్యలో. Very good. ఏంటది? వర్షాకాలం. ఏ కాలము? మరి ఈ పైన గొడుగు వేసుకున్నారు కదా, అది ఏ కాలము? కాదు, పైది, ఫస్ట్ది గొడుగు వేసుకుంది కదా, అదే కాలము?
Very good. దీక్షకి claps. ఎండాకాలం, ఎండాకాలం సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడు భగభగామని మండిపోతున్నాడు. సూర్యుడు ఏమని భగభగామని ఎండలు, అందుకే గొడుగేసుకొని కాటన్ బట్టలు వేసుకొని వాటర్ బాటిల్ పట్టుకొని టోపీ పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళాలి. Very good. అయితే ఇప్పుడు రెండోది ఏంటి? వర్షం, వర్షాకాలం. ఏ కాలము? వర్షాకాలంకి మనం బయటకు వెళ్తే ఏం పట్టుకోవాలి? గొడుగు. ఏం పట్టుకోవాలి? గొడుగు. Very good. ఆ కిందది ఏ కాలం? ఏ కాలము ఇది? ఇప్పుడు మనకి ఉండే ఇప్పుడు ఇప్పుడు మనకుండే కాలము చలికాలం. ఇప్పుడు ఇది మనకు వచ్చే కాలం ఏ కాలం ఇది? నవంబర్ టు జనవరి వరకు చలికాలం. ఏంటి? వర్షం పడితే చలేస్తుంది. ఫిబ్రవరి వరకు కూడా ఈ చలికాలము ఉంటుంది. చలికాలంకి మనం ఏంటి వేసుకుంటాము? ఏంటి వేసుకుంటాము? స్వెటర్. Very good. Sweater, ఉన్ని దుస్తులు వేసుకోవాలి. వేడిగా వెచ్చగా ఉంటుంది కనుక చలికి మనము ఉనికిపోతాం కదా. అందుకే స్వెటర్ వేసుకొని. చూసారా అక్కడ ఏమేమి బొమ్మలు ఉన్నాయి చెప్పు జస్. జస్ ఇక్కడ ఈ సైడ్ బొమ్మలు ఉన్నాయి కదా, బొమ్మల పేర్లు చెప్పు. ఇవి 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 ఈ లైను, ఇవి టోపీ దగ్గర నుంచి. అదేంటది? టోపీ. తర్వాత గొడుగు, తర్వాత స్వెటర్. ఏంటి? టోపీ ఎందుకు పెట్టుకుంటాము? ఎండకి. గొడుగు దేనికి వేసుకుంటాము? వర్షంకి. స్వెటర్ దేనికి వేసుకుంటాము? చలికి. Very good. ఏంటి? చలికాలంకి. మరి ఎండాకాలం మనకి ఎండకి మనకి ఏది కావాలి? గాలి. ఏంటి కావాలి? ఉక్క పడుతుంది కదా ఎండాకాలం, ఉక్క పడుతుందా మరి మీకు? కరెంట్ ఉండదు. అప్పుడు చెట్ల కిందకి వెళ్ళి ఉంటాం కదా, చెట్లు గాలి కావాలని చెట్ల దగ్గరికి వెళ్తాము. తర్వాత వర్షాకాలం, వర్షాకాలం మనం ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. వేడి వేడి నీళ్ళు తాగాలి, వేడి నీళ్ళు తాగాలి. బయటికి వెళ్ళకూడదు, వరదలు, చెప్పులు వేసుకొని నడాలి. జ్వరాలు ఎక్కువ వస్తాయి వర్షాకాలం కనుక జాగ్రత్తగా అన్నీ వాడాలి. వేడి పదార్థాలు తీసుకోవాలి, వేడి నీళ్ళు తాగాలి. చూడండి, చలికాలం ఏం చేయాలి? వేడిని కాగబెట్టుకోవాలి. అంటే చలిమంటలు వేస్తారా చలికాలం? భోగి మంట వస్తుంది కదా, చలిమంట వేస్తారు, వేడి నీళ్ళు స్నానం చేస్తారు కదా. మీరు లేటుగా లెగుస్తారు అవునా? చలికాలం లేగబుద్ధి అయ్యదు కదా, అవునా? వేగం లెగుస్తారా లేటుగా లెగుస్తారా చలి వేస్తుంటే? Very good. అయితే ఇప్పుడు ఒక పాట పాడుకుందామా మరి? ఏయ్ పిల్లలు, పాట పాట పాడేసుకుందామా? Very good.